హాయ్ అండి. ఇవాళ భద్రాచలం హాస్పిటల్ కని వెళ్ళాము. వస్తా అంటే ఇక ఇక్కడ కుండల షాప్ అన్నమాట. ఇది bhadrachalam market. ఇక్కడ చూడండి అన్ని కూరగాయలు అవి కూడా అమ్ముతారు పక్కన. ఇవి అయితే కుండలు, ఉండీలు అవి ఉంటాయి కదండి. ఇప్పుడు బాటిళ్ళతో మట్టితో చేస్తారు ఇవి బాటిళ్ళు, వాటర్ బాటిళ్ళు. మనం నీళ్లు పోసుకుంటే చల్లగా ఉంటది. అవి అయితే కుండలు, నీళ్లు పోసుకునే కుండలు. ట్యాప్ సిస్టమ్ కూడా ఉన్నాయి కుండలకు వచ్చేసి. మేము ఫస్ట్ మేము ఇంతకుముందు కుండ తీసుకున్నాం కాబట్టి తీసుకోలేదు. మేమైతే ఉండి తీసుకున్నాం. ఉండీలు అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ఎంతమందికి కుండల నీళ్ళు తాగటం ఇష్టం? నాకైతే కుండల నీళ్ళు అంటేనే ఇష్టం అన్నమాట. ఫ్రిడ్జ్ ఉన్నా కూడా వాడము, ఎందుకంటే అంత హెల్త్కి అసలు ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే హెల్త్కి మంచిది కాదు. అదైతే పక్కన కూరగాయల మార్కెట్, అందుకనే మేము కుండల నీళ్ళే వాడతాం అన్నమాట. అయితే ఉండి తీసుకుందామని ఇటు వచ్చినాము. హాస్పిటల్కి అయితే వచ్చినాం. వచ్చినప్పుడు ఈడ ఉండి చూసి ఉండి తీసుకున్నాం అన్నమాట. చూడండి, ఇదేనండి మేము తీసుకున్న ఉండి. లైక్ చేయండి. ఉండి ఎట్లా ఉందో కామెంట్ చేయండి.